హాయ్ ఫ్రెండ్స్, దయలగొంది సాప్రాయ్ అని ఆ సర్కిల్లో అయితే మేము వెళ్తున్నాం. ఈరోజు అక్కడ ఈ నైట్కి మేము స్టే చేసి అక్కడ జరుగుతున్నటువంటి ప్రతిదీని మా వీడియో ద్వారా అయితే మీకు చూపించబోతున్నాం. అటు ఇక్కడేనా? ప్రస్తుతానికైతే మేము స్టే చేయబోయే చాపరాయికి అయితే వచ్చాం మేము.
మామగారు ఇక్కడ వేయండి.
అటు పర్లేదు కదా ఈ ప్లేస్. చూడు ఎలుగుబంట్లు కానీ పులులు కానీ.
వచ్చే ఎలుగుబంటి ఉండదు, పులి ఉండదు.
ఏదంటే మరి మాకు ఫస్ట్ టైం అనమాట ఇలాంటి kemping వీడియో అంటే. ఏ టైం అయినా సరే మన పెంచాలయ మాయ గారు ధైర్యంగా ఉండాలా. ఇప్పుడు మనం వంట కార్యక్రమాలు మనం స్టార్ట్ చేద్దాం. మరి ఈ ఎదురు గొట్టాలని యూజ్ చేసుకొని మేమైతే మరి చికెన్ బిర్యానీ కుకింగ్ చేయబోతున్నాము.
ఓకే,
అంటే కొత్త కదా, నాకైతే ఈ ప్లేస్ మొత్తం అనుభవం కావున ఎటువంటి భయం ఏమి ఉండదు, నేను చెప్తున్నాను.
అవునవును, నాకు కూడా కొత్త కొద్ది భయం వేసింది. మాయ భయపడుతుంటే నాకు కూడా భయం వేస్తుంది.
బొంగులు కాలే గల దించండి. పదసడ్డు అయిపోయిందేమో
చాలా వేడిగా ఉంది.
ఫ్రెండ్స్. ఓకే, ఎదురు బొంగులతో మా వంటకాలు అయితే ఇంతతో కంప్లీట్ అయ్యింది. వాడి వేడిగా మేము ఇప్పుడైతే తినబోతున్నాం. సడ్డు పోయి చూద్దాం. ఇటు అంటుకుని పోయిందా ఇట? రావడం లేట్ అయినా సరే లేటెస్ట్గా కుకింగ్ మటుకు అదరగొట్టేస్తారు మా వాళ్ళు. అన్నీ దట్టించి బ్యాంబు గొట్టాలు కుకింగ్ చేసాం, చాలా బాగుంది. తింటున్నాను చూడండి. చికెన్ కూడా ఇది బ్రాయిలర్ చికెన్ కానీ నాటుకోడి చికెన్ లాగానే వచ్చిందనమాట. గొట్టాలు కుకింగ్ చేసిన తర్వాత చాలా బాగుంది. ఎలా ఉంది? బాగుందా?
అదిరింది.
ఇదే ఫస్ట్ టైమా తినడం?
ఇదే ఫస్ట్ టైం, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
ఎలా ఉంది మామగారు?
భలే అదిరిపోయింది మాయా.
అంటే చలికాలం వచ్చింది మాయా, వచ్చింది చలి.
ఆయమ్మ. కూర్చోండి సడు. ఏదేమైనా ఫ్రెండ్స్, ఇది చీకటి అయి మాకు ఈ లొకేషన్ మేము చూపించలేకపోయాం, కానీ ఈ చాలా లోయలో ఉన్నాం అన్నమాట. చూడడానికి మరి భయంకరంగా ఉంటది ఈ ప్లేస్ కూడా.
ఎటువంటి జంతువులు వచ్చినా కానీ మాయే తరిమి కొట్టాల.
తరిమి కొట్టాలి మరి, మరి డేరింగ్ డేస్ ఏంటి ఆయనే. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే చూపిస్తాడు టైం ఎంత అయిందో. పాతకు తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్. పదండి మామ, నిద్ర వచ్చేస్తుంది. ప్రస్తుతానికైతే పడుకుంటున్నాం. అందరికీ గుడ్ నైట్. ఏదేమైనా మీరు నమ్మరు కనుక పన్నెండు పన్నెండున్నర అయిన తర్వాత మళ్ళీ మొబైల్ ద్వారా మీకు టైమింగ్ చూపించి మళ్ళీ మేము పడుకుంటాం ఫ్రెండ్స్. తర్వాత మార్నింగ్ కూడా మీకు చూపిస్తాం. ప్రస్తుతానికైతే పడుకుంటున్నాం. అందరికీ good night, good night. అబ్బా అసలు టైం ఎంత అయింది ఏంటి?
పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు అయింది ఈ టైం అయితే.
ఇది లైట్ ఒకసారి ఫ్రెండ్స్ చూడండి, ఎలాంటి సర్కిల్లో ఉన్నాం మేము. ఇదిగో మినీ వాటర్ ఫాల్ దగ్గర రండి, ఇది వాటర్ ఫాల్ చూడండి. అది ఫ్రెండ్స్ మీరు నమ్మరని ఈ టైమింగ్ చూపించాను అనమాట.
ఫ్రెండ్స్, ఇదే సర్కిల్లో ఏదో సడిసేసింది, చూస్తున్నాం కానీ కనిపించట్లేదు. సటు ఒకసారి చూడు, ఇదే సర్కిల్ అన్నమాట. ఏమై ఉంటుందంటావు?
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఏదేమైనా సరే మళ్ళీ మార్నింగ్ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్ చలికాలం కనుక మీరు చూసారు కదా పొగ మంచుతో, మరి చలి కూడా దారుణంగా ఉందన్నమాట. మీకు ఉదయాన్నే చూపిస్తాను అన్నాను కదా మినీ వాటర్ ఫాల్, పదండి అది కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ మీకు ఉదయాన్నే చూపిస్తాను అన్నాను కదా మినీ వాటర్ ఫాల్ ఇదే అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటది. చూడండి వాటర్ అయితే ఫ్లోటింగ్ తగ్గింది, మరి వాటర్ కనుక ఎక్కువ ఉంటే చాలా భయంకరంగా ఉంటది అనమాట.